హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లోనే ఈజీగా బటర్ బిస్కెట్స్ ఎలా చేయాలో చూద్దామా? ముందుగా బటర్ తీసుకున్నానండి. ఇది 3 క్యూబ్స్ తీసుకున్నాను, అంటే 3 స్పూన్లు ఉంటుంది బటరు. ఈ బటర్ తీసుకొని దానిలో సరిపడంత, అంటే 1 కప్పు మైదా తీసుకున్నప్పుడు హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలి. తీసుకొని ఇది బాగా మెల్ట్ చేసుకోవాలండి. బటర్ని బాగా మెల్ట్ చేసుకున్నాక దీనిలో షుగర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. షుగర్ పౌడర్ అండి. షుగర్ వేస్తే తొందరగా కలవదు. షుగర్ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. క్రీమీ స్ట్రక్చర్ అంటారు కదండి, క్రీమ్ స్ట్రక్చర్ వచ్చేదాకా కలుపుతూనే ఉండాలి. ఇది చాలా టైం తీసుకుంటుందండి. క్రీమ్ స్ట్రక్చర్ వచ్చేదాకా కలుపుతూనే ఉండాలి. ఇది చాలా టైం తీసుకుంటుందండి. కలుపుట్లో ఎంత బాగా కలిపితే అంత ఫ్లఫీగా మంచిగా అవుతుందండి. చాలా టేస్టీగా ఉంది. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇది మైదా బదులు మనము గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. 1 కప్పు మైదా తీసుకున్నాను. దీన్ని బాగా కలుపుకోవాలండి. చపాతి పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి. చిటికెడు ఉప్పు వేసాను. కావాలనుకుంటే వేసుకోండి, మీకు ఆప్షన్ అండి. వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది ఇలా చపాతి ముద్దలాగా చేసుకొని దీని బటర్ బదులు నెయ్యి కూడా వాడుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బాగా ఇలా చేసి ఒక 10 మినిట్స్ దాకా ఉంచేసి తర్వాత ఇప్పుడు కూరగాయలకు వచ్చిన కవర్ ఉంటుంది కదండి, దానిలోకి ఇది పెట్టేసి
ఆ కవర్లో పెట్టి ఇట్లా రోల్ చేసి పెట్టుకోవాలండి. ఎవరన్నా కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా తీసేసుకొని దీని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి.